కూటమి ప్రభుత్వం అయితే ప్రజెంట్ ఇప్పటి వరకు డెవలప్ అయితే బాగానే ఉంది. అమరావతి రాజధానిగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి దాని మీద చాలా హ్యాపీ.
గతంలోని రోడ్లు కానీ గతుకులు కానీ ఎట్లా ఉంటే అట్లా ఉండేవి.
గతంలో రోడ్లు పరిస్థితి చాలా దారుణంగా ఉండేదండి. ఇప్పుడైతే అన్ని ఎక్కడ చూసినా రోడ్లు చాలా బాగా చేశారు. దాని మీద చాలా హ్యాపీగా ఉన్నాం.
గతంలో కూడా పరిశ్రమలు పరిశ్రమ
ఈ పరిశ్రమ రావడం కూడా చాలా సంతోషమేనండి.
బాగుంది
యువతకి దీని ద్వారా ఉపాధి కలుగుతుందని ఆశాభావంగా ఉన్నాం.
సార్. ఇప్పుడు మద్యం మద్యం విషయంలోకి వస్తే గతంలో మద్యం కల్తీ మద్యం కూడా ఎక్కడ పడితే అక్కడ చనిపోయేవారు, తాగేసి ఆరోగ్యం పాడైపోయింది. ఇప్పుడు చూసినట్టయితే మద్యం తక్కువ రేటుకి వచ్చేది, అంత కల్తీ లేకుండా బాగుండేది. ఎట్లా అనిపిస్తుంది సార్?
ఇదైతే బాగానే ఉందండి. కల్తీ మద్యం లేకపోవడం వల్ల ఎక్కడైనా మనకి ఇప్పుడు అప్పుడైతే ఎక్కడ పడితే అక్కడ కల్తీ మద్యం దొరికేది. రేట్లు కూడా అధికంగా వసూలు చేసేవారు. ఇప్పుడు రేట్లు కూడా సామాన్లకు అందుబాటులో ఉన్నాయి. దాని మీద చాలా బాగుంది.
సార్, ఇప్పుడు ఇసుక చూసినట్లయితే ఇసుక ఫ్రీ కూడా ఇస్తున్నారు ఈ గవర్నమెంట్, మంచిదని అంటారు?
ఇసుక అనేది చాలా మంచిదండి. దాని ద్వారానే ఇల్లు అన్ని నిర్మించుకోవడానికి చాలా మనకు అందుబాటులో దొరుకుతుంది ఇసుక. ఒకప్పుడైతే ఇసుక చాలా విపరీతమైన రేటు ఉండేది. దీని ద్వారా మనము చాలా హ్యాపీనండి.